ఉదయం 5 గంటలకి బయట విపరీతమైన పొగమంచు. కౌసల్య గారి ఇంటి కిటికీలన్నీ మూసున్నాయి. అయినా సరే చలిగాలులు సందులో నుండి లోపలికొస్తున్నాయి. హాల్లో రఘురాం గారు దగ్గుతూ వణుకుతూ సోఫాలో పడుకున్నారు. కౌసల్య గారు ఆయన పక్కనే కూర్చొని ఉన్నారు. కూతురు కావ్య తండ్రి కాళ్లని రగ్గుతో కప్పుతూ కన్నీళ్లు పెట్టుకుంటోంది. నాన్న, ప్లీజ్ నాన్న, కళ్ళు తెరవండి. అమ్మా, నాన్నగారి ఒళ్ళు మరీ చల్లబడిపోతోంది. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు.
కావ్య, భయపడకు తల్లి. ఈ చలికి ఎన్ని దుప్పట్లు కప్పినా చలాగటం లేదు. ఛాతంతా బరువుగా అనిపిస్తోంది.
అయ్యో, రాత్రంతా ఇదే బాధ. దగ్గు కూడా బాగా ఎక్కువైంది. కావ్య, నువ్వెళ్ళ అన్నయ్యని పిలు.
కావ్య పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఆమె పిలుపు విని రాజేష్, రాకేష్, కీర్తి, కుసుమ పరిగెత్తుకుంటూ వస్తారు.
ఏమైంది కావ్య? నాన్నగారికి సీరియస్గా ఉందా?
అన్నయ్య, నాన్నగారు ఊపిరి తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. రూమ్ హీటర్ వేసినా గది వేడెక్కట్లేదు. నాకైతే భయంగా ఉంది.
అమ్మా, హీటర్ రోజంతా వేసుంచితే గదిలో ఆక్సిజన్ తగ్గిపోతుంది. అందుకే నాన్నగారికి ఊపిరాడట్లేదు.
కానీ హీటర్ ఆపేస్తే చలి వణికిస్తోంది. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు.
అవును రాకేష్, పైగా ఈ గోడలు చూడు ఎంత చల్లగా ఉన్నాయో. మనం ఫ్రిడ్జ్లో ఉన్నట్టుంది. మనకే ఇంత చలిగా ఉంటే ఇక పెద్దవాళ్ల పరిస్థితి చెప్పనక్కర్లేదు.
కుసుమ మామగారి నుదుటి మీద చెయ్యి పెట్టి చూసింది. అమ్మో, శరీరం చాలా చల్లగా అయిపోయింది. కావ్య, నువ్వెళ్ళి వేడివేడి నీళ్లు తీసుకురా, కాపడం పెడదాం. మావయ్య గారు, కాస్త ఓపిక పట్టండి.
కుసుమా, అసలు ఈ మంచం మీద నుండి లేవడానికే శక్తి లేదు. ఈ చలి నన్ను మింగేసేలా ఉందమ్మా.
నేను డాక్టర్ గారికి ఫోన్ చేస్తాను. కావ్య, నువ్వు ఆ థర్మామీటర్ తీసుకురా.
కాసేపటి తరువాత డాక్టర్ వచ్చెళ్లారు. మందులు రాసిచ్చారు గాని వాతావరణం మారితేనే ఆరోగ్యం కుదుట పడుతుందని చెప్పారు. అత్తయ్య, డాక్టర్ గారు చెప్పింది విన్నారు కదా. ఈ చలి వల్లే మావయ్య గారికి నిమోనియా వచ్చే ప్రమాదముందంట. ఎలాగైనా ఆయన్ని వెచ్చగా ఉంచాలి. కానీ ఈ ఇల్లేమో చలికాలం వస్తే ఐస్ గడ్డలా మారుతుంది. మనం నాన్నగారిని హాస్పిటల్లో జాయిన్ చేద్దామా అన్నయ్య? అక్కడ ఏసీ రూమ్లో టెంపరేచర్ కంట్రోల్ ఉంటుంది కదా.
అవును, కానీ ఇప్పుడున్న పరిస్థితిలో నాన్నగారిని బయటికి తీసుకెళ్లి ప్రయాణం చేయించడం రిస్క్ కావ్య. బయట గాలి తగిలితే ఇంకా అనారోగ్యం. అన్నయ్య చెప్పింది నిజమే. మనం ఇంట్లోనే ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి. కానీ ఈ ఇంట్లో ఏ గది చూసినా చల్లగానే ఉంది.
ఏం పరిష్కారం రా? ఉన్న హీటర్లన్నీ పెట్టాం, కిటికీలు మూసేశాం, అయినా చలాగట్లేదు. మీ నాన్నగారు పడే బాధ నేను చూడలేకపోతున్నాను.
అత్తయ్యా, కావ్య, మన ఇంటి కింద ఉన్న పాత స్టోర్ రూమ్ ఉంది కదా, దాన్ని మనం ఎప్పుడైనా తెరిచామా ఈ మధ్య? ఆ పాత సెల్లార్ గురించా వదినా? అదెప్పుడో తాతగారి కాలం నాటిది. చిన్నప్పుడు దాగుడు మూతలు ఆడుకునేవాళ్లం. ఇప్పుడు అదెందుకు గుర్తొచ్చింది మీకు? కాదు కావ్య, నాకొక విషయం గుర్తొచ్చింది. భూమిపైన వాతావరణం మారుతూ ఉంటుంది. ఎండకి వేడెక్కుతుంది, చలికి చల్లబడుతుంది. కానీ భూమి లోపల ఉష్ణోగ్రత ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. బయట గడ్డకట్టే చలున్నా భూమి లోపల మాత్రం వెచ్చగానే ఉంటుంది.
కుసుమ చెప్పింది సైంటిఫిక్గా నిజమే. అందుకే గుహల్లో ఉండే వాళ్ళకి బయట వాతావరణంతో సంబంధం ఉండదు.
అవును బావగారు, మనిల్లు చాలా పాతకాలం నాటిది కాబట్టి ఆ రోజుల్లోనే పెద్దవాళ్ళు చలికి ఎండకి తట్టుకునేలా ఆ స్టోర్ రూమ్ కట్టారు. మనం దాన్ని కేవలం స్టోర్ రూమ్లా వాడుతున్నాం గానీ అది నిజానికి ఒక అండర్ గ్రౌండ్ హౌస్ లాంటిది. మనం మావయ్య గారిని అక్కడికి షిఫ్ట్ చేస్తే?
కానీ కుసుమ, అది చాలా దుమ్ముగా చీకటిగా ఉంటుంది కదా, అక్కడ మనుషులుండగలరా?
మనం అనుకుంటే మార్చలేమా అక్క? అందరం కలిసి చేతులు కలిపితే గంటలో ఆ గదిని స్వర్గంలా చేయొచ్చు. ప్లీజ్ బావగారు, రాకేష్, నా మాట నమ్మండి. అక్కడ మావయ్య గారికి ఖచ్చితంగా ఉపశమనం దొరుకుతుంది. కుసుమ వదిన చెప్పింది కరెక్టే అనిపిస్తుందన్నయ్యా. నాన్నగారి కోసం మనమేమైనా చేద్దాం. ఆ గది క్లీన్ చేయడానికి నేను కూడా సాయం చేస్తాను.
సరే అయితే ఆలస్యం వద్దు. కీర్తి వదిన, అమ్మా, మీరిద్దరూ వంట పని చూడండి. నేను, అన్నయ్య, కావ్య, కుసుమ వెళ్ళి స్టోర్ రూమ్ని శుభ్రం చేస్తాం.
ఇంటి కింద ఉన్న స్టోర్ రూంలోకి కుసుమ, కావ్య, రాకేష్, రాజేష్ దిగుతారు. అక్కడ పాత సామాన్లు పడున్నాయి. కానీ ఆశ్చర్యకరంగా అక్కడ వాళ్ళకి చలి తగ్గినట్టనిపిస్తుంది. వావ్, నిజమే కుసుమదినా, పైనున్నంత చలి ఇక్కడ లేదు. ఇక్కడ గాలి చాలా నిలకడగా వెచ్చగా ఉంది. నాన్నగారికి ఇక్కడ తప్పకుండా నయమైపోతుంది.
అవును కావ్య, నేను నమ్మలేదు కానీ ఇక్కడ టెంపరేచర్ ఎక్కువగా ఉన్నట్టుంది. హీటర్ లేకపోయినా బాగుంది.
చూసారా, మన పెద్దవాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. మనం మోడ్రన్ ఇళ్ల మోజులో పడి ఇలాంటి అద్భుతమైన నిర్మాణాలు మర్చిపోయాం. పదండి, తొందరగా ఈ సామాన్లన్నీ ఒక పక్కకి సర్దేద్దాం. అందరూ కలిసి చకచకా పని మొదలెట్టారు. కావ్య, కుసుమ కలిసి బూజు దులిపారు. రాకేష్, రాజేష్ బరువులు మోశారు. వదినా, నేనమ్మ దగ్గరున్న దేవుడి పటాలు, పూలకుండీలు తెస్తాను. అప్పుడు ఈ గది కళగా ఉంటుంది.
మంచి ఐడియా కావ్య. రాకేష్, అక్కడ ఆ మూల ఒక టేబుల్ ల్యాంప్ పెట్టు. ఆ కాంతికి గదంతా వెలుగుతుంది. బావగారు, మీరా పాత మంచాన్ని శుభ్రం చేసి దానిమీద మనం తెచ్చిన కొత్త పరుపు వేయండి. గంటలో ఆ పాత స్టోర్ రూమ్ ఒక అందమైన వెచ్చని బెడ్రూంలా మారిపోయింది. కుసుమ, కావ్య పైకొస్తారు. హాల్లో రఘురాం గారు ఇంకా వణుకుతూనే ఉన్నారు. అమ్మా, నాన్నగారి కోసం కింద రూమ్ రెడీ. అసలెంత బావుందో తెలుసా? నాకైతే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది.
నిజంగానా కావ్య? అక్కడ మీ నాన్నగారు ఉండగలరా?
మీరే చూస్తారుగా, రండత్తయ్యా. రాకేష్, బావగారు, మావయ్య గారిని పట్టుకోండి. రాకేష్, రాజేష్ కలిసి రఘురాంని నెమ్మదిగా కింద స్టోర్ రూంలోకి తీసుకెళ్లారు.
ఏంటిది, ఇక్కడ చలిగా లేదు, ఏదో వేడి కుంపటి దగ్గర కూర్చున్నట్టు వెచ్చగా ఉంది.
అవునాన్నా, ఇది మన పాత సెల్లార్. కుసుమ వదిన ఐడియాతో మేమందరం కలిసి దీన్ని మీకోసం స్పెషల్గా మార్చేశాం. ఇంతలో కీర్తి వేడివేడి సూప్ తీసుకొస్తుంది.
మావయ్య గారు, ఈ సూప్ తాగండి.
ఆహా, చాలా బాగుందమ్మా.
అమ్మయ్యా కుసుమ, నువ్వు నిజంగా మా పాలిట దేవతవి. సమయానికి ఇంత మంచి ఆలోచన చేశావు. కావ్య, నువ్వు కూడా వదినకి బాగా సాయం చేశావు.
అదేం లేదత్తయ్యా, ఇది మన ఇంట్లో ఉన్న సౌకర్యమే. నేను కేవలం గుర్తు చేశానంతే. ఇప్పుడు మావయ్య గారు ఇక్కడ కొన్ని రోజులుంటే జ్వరం దానంతటదే తగ్గిపోతుంది. అందరూ ఆ అండర్ గ్రౌండ్ హౌస్లోనే ఉన్నారు. బయట పైన ప్రపంచంలో చలి విలయతాండవం చేస్తోంది. కానీ కింద మాత్రం కుటుంబమంతా హాయిగా కబుర్లు చెప్పుకుంటున్నారు.
నాన్న, ఇప్పుడు జ్వరం ఎలా ఉంది? కాస్త తగ్గిందిరా. అసలు ఆ మందుల కన్నా ఈ గదిలో ఉన్న వెచ్చదనమే నన్ను బాగు చేసింది. నాకిప్పుడు ఆకలిగా కూడా అనిపిస్తుంది.
నిజమా అండి? మీరు కొన్ని రోజులుగా అన్నం ముట్టుకోనే లేదు. కావ్య, మీ నాన్నగారికి భోజనం తీసుకురా.
అమ్మా, మేము కాసేపటి క్రితం వేడివేడిగా రొట్టెలు చేశాం. అందరం ఇక్కడే తినేద్దాం. అవునత్తయ్యా, ఇక్కడే మనందరం కలిసి భోంచేద్దాం. పిక్నిక్ లాగా ఉంటుంది.
భలే ఐడియా. మనం చిన్నప్పుడు కరెంటు పోతే అందరం ఇలాగే ఒకే గదిలో కూర్చొని అంత్యాక్షరి ఆడుకునేవాళ్ళం. ఈరోజు మళ్ళీ ఆ రోజులు గుర్తొస్తున్నాయి. కుసుమా, నీకీ ఆలోచన ఎలా వచ్చిందమ్మా? మేమందరం ఇన్నేళ్లుగా ఇంట్లో ఉంటున్నాం. ఈ అండర్ గ్రౌండ్ స్టోర్ రూమ్ను పాత సామాన్లు పడేయడానికే వాడాం, కానీ నువ్వు దీన్ని ఇంత అందంగా, ఇంత ఉపయోగకరంగా మార్చేశావు.
మావయ్య గారు, సమస్య వచ్చినప్పుడు మనం భయపడిపోతాం. కానీ కొంచెం స్థిమితంగా ఆలోచిస్తే పరిష్కారం మన దగ్గరే ఉంటుంది. ఈ మాట మా నాన్నగారు చెప్పేవాళ్ళు. ప్రకృతిలో వచ్చే కష్టాలకి ప్రకృతిలోనే పరిష్కారాలుంటాయి అని. మా వదినాన్ని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. అవును కావ్య, కుసుమ ప్రాక్టికల్గా ఆలోచించింది. మొదట డౌట్ పడ్డాను గాని ఇప్పుడు చూస్తుంటే నాకు పైకి వెళ్ళాలని లేదు. ఇక్కడే హాయిగా ఉంది. నిజమే కీర్తి, మీ మావయ్య గారి ఆరోగ్యం కుదుటపడింది, అంతే చాలు. ఈ చలికాలమంతా మనం రాత్రిపూట ఇక్కడే పడుకుందాం. పగలు ఎండొస్తే పైకెళ్దాం.
అవునమ్మా, ఇది మన winter వెకేషన్ హౌస్ లాంటిదన్నమాట. ఇంట్లోనే ఉంటూ వెకేషన్ ఫీలింగ్. కుసుమా, నువ్వు కేవలం నా జ్వరం తగ్గించలేదు తల్లి. మన కుటుంబం అంతా ఇలాగే ఒక చోట చేరి మనసు విప్పి మాట్లాడుకునేలా చేశావు. కావ్య, నువ్వు కూడా నన్ను వదలకుండా సేవ చేస్తున్నావు. ఈ అండర్ గ్రౌండ్ హౌస్ మన బంధాల్ని దగ్గర చేసింది.
సంతోషం మావయ్య గారు, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటే నాకదే 10,000. 3 రోజుల తరువాత రఘురాం పూర్తిగా కోలుకున్నారు.
ఏవండి, ఈరోజు ఎండ బాగానే వచ్చినట్టుంది. పైకెళ్దామా కాసేపు?
వెళ్దాంలే కౌసల్య, నాకెందుకో ఈ గదిని వదలాలనిపించట్లేదు. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. బయట ప్రపంచపు గొడవలు, ఆ చలిగాలుల గోల ఇక్కడ వినిపించట్లేదు.
నాన్నా, మనం ఈ గదిని పర్మనెంట్గా ఫ్యామిలీ రూమ్ లాగా మార్చేద్దాం. చలికాలమనే కాదు, ఎండాకాలంలో కూడా ఇక్కడ చల్లగా ఉంటుంది.
అవును మావయ్య గారు, నాకు కూడా అలాగే అనిపిస్తుంది.
ఈసారి చలికాలం మనకి శాపం కాదు, వరంలా మారింది.
మనం ఈ స్టోర్ రూమ్కి పక్కనే 2 రూములతో ఒక అండర్ గ్రౌండ్ హౌస్ కట్టుకుందాం మావయ్య.
సరే తల్లి, అది మనకెంతగానో ఉపయోగపడుతుందని నాకు అర్థమైంది.
ఈ చలికాలం నేర్పిన పాఠంతో నాకు కూడా తెలిసొచ్చిందమ్మా అండర్ గ్రౌండ్ హౌస్ విలువ.
అలా కోడలి ఆలోచన ప్రకారం ఒక అండర్ గ్రౌండ్ హౌస్ నిర్మాణం మొదలెట్టారు. ఆపద వచ్చినప్పుడు అల్లాడిపోవడం సహజం. కానీ ఆపదని అవకాశంగా మార్చుకోవటం తెలివైన వాళ్ల లక్షణం. కుసుమ తన సమయస్ఫూర్తితో మావగారి ఆరోగ్యాన్ని కాపాడటమే కాదు, కావ్య సహాయంతో ఇంటిలోని ఒక నిరుపయోగమైన ప్రదేశాన్ని అందమైన నివాసంగా మార్చేసింది. భూమి లోపల ఉండే ఆ వెచ్చదనం ఆ కుటుంబం మధ్య ఉన్న ఆప్యాయతను మరింత పెంచింది. కౌసల్య తన భర్త రఘురాంతో కలిసి కూర్చొని మాట్లాడుతూ ఉంది. కొడుకు అప్పుడే పొలానికెళ్తాడు. ఇంకా తన పెళ్లి చెయ్యాలనుకుని తన భర్తకి కొన్ని సంబంధాలున్నాయని వివరిస్తుంది కౌసల్య.
ఏవండి, ఇంకా మన అబ్బాయికి పెళ్ళిడొచ్చేసిందిగా. తొందరలో ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి జరిపించాలి. నా దృష్టిలో మన సుబ్బయ్య గారమ్మాయి, బాబూరావు గారమ్మాయి, రామయ్య గారమ్మాయి ఇట్లా చాలా మందే ఉన్నారు. కానీ అనుకువగల బాధ్యత తెలిసిన అమ్మాయి అయితే బావుంటుందని నా ఉద్దేశం. మన అబ్బాయి అమాయకుడుగా ఏం చెప్పినా నమ్మేస్తాడు. తనకి తగ్గట్టు ఒక మంచి అమ్మాయి దొరికితే చాలు. నా తర్వాత కూడా ఇంటి బాధ్యత తానే చూసుకోవాలి కదా. నాకైతే భయంగా ఉందండి, ఎటువంటి అమ్మాయి ఇంటి కోడలుగా వస్తుందో అని.
సరేలే, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేద్దాం. కానీ నువ్వు ఆ పిల్లని బాగా చూసుకోవాలి మరి. మా అందరినీ ఇబ్బంది పెట్టినట్టు తనని ఇబ్బంది పెడితే పరాయి ఇంటి నుండి వచ్చిన పిల్ల ఇబ్బంది పడాలంటే కష్టంగా ఉంటుంది. అయినా ఈ రోజుల్లో అంత మంచి అమ్మాయి ఎక్కడ దొరుకుతుందే? నువ్వు చెప్పిన అమ్మాయిలైతే మన ఇంటి కోడలిగా అస్సలు సరిపోరు. ఎందుకంటే వాళ్ళకి గడుసుతనం చాలా ఎక్కువ. అయినా నీ దగ్గరికి వచ్చి మేసలాలంటే ఆ అమ్మాయి కొంచెం అమాయకంగా ఉంటే చాలు. నీ కొడుకు అమాయకుడా? ఏం కాదు, తల్లికెప్పుడు కొడుకు అట్టానే కనిపిస్తాడు. కానీ ఆడు పొలమంతా ఒక్క చేత్తో చేస్తున్నాడు, మనుషులతో చేయిస్తున్నాడు కూడా. ఆ అమాయకుడైతే అవన్నీ ఎట్ట చేయగలడే? నీకు మాత్రం మర్యాదిస్తున్నాడు. నువ్వంటే ఇష్టం ఆడికి. నువ్వేం చేసినా కాదనకుండా ఇంటుంటాడు. అట్లాంటిది ఆడికి సంబంధం చూడాలంటే మంచి అమ్మాయి అయితే చాలు. తెలివితేటలు గల అమ్మాయి ఏం అవసరం లేదులే.
రఘురామలా అనేసరికి కౌసల్య మూతి తిప్పుకొని,
ఆ చాలేండి, నన్నెప్పుడూ ఏదోటి అనకుండా ఉండనేలేరు మీరు. అయినా నేను మీతో ఏ గొడవ పడుతున్నానని చెప్పండి. నేను మామూలుగానే మాట్లాడుతున్నాను. నన్ననటం ఆపేసి మన అబ్బాయికి సంబంధం వెతకండి.
నాతో కాదే, నువ్వెంత గయ్యాలి దానివో ఒకసారి బయటికెళ్ళి ఎవరినైనా అడుగు, వాళ్ళే నీకు చెప్తారు. ఆయన ఇప్పుడు నేనేమన్నానని? కోడల్ని తెస్తే కొంచెం జాగ్రత్తగా మాట్లాడన్నాను అంతేగా. దానికింత రాద్ధాంతం ఎందుకు? సర్లే, వచ్చాక నీకే తెలిసొస్తుందిలే.
అలా కొద్ది రోజులు గడిచాక ఒక దూరపు బంధువు వాళ్ళింటికొస్తాడు.
ఏటి సుబ్బారావు బావా, చాలా రోజుల తరువాత వచ్చావు. నిన్ను చూస్తుంటే సంతోషంగా ఉంది. ఏంటి సంగతి? ఊళ్ళో అందరూ బాగున్నారా? అమ్మ నాన్న ఎట్టా ఉన్నారు? వయసు అయిపోయింది కదా వాళ్ళకి, ఇప్పుడు బానే ఉన్నారా? చెల్లెలా ఉంది? ఇంకా నీకు ఒక కూతురు కూడా ఉంది కదా, తనేం చదువుతుంది? ఇప్పుడు బానే ఉందా? ఇంకేంటి విశేషాలు?
బావా, అందరూ బానే ఉన్నారు. నేను పని మీద పట్నం వెళ్తున్నా. కానీ మీరంతా గుర్తొచ్చి ఓసారి చూసి వెళ్ళిపోదామని ఆగానంతే. నాన్నకి మధ్య ఒంట్లో బాలేదు, వయసు అయిపోయింది కదా, అట్టనే ఉంటుందనుకుంటున్నా. డాక్టర్కి కూడా చూపించాను, మందులు వేసుకుంటున్నాడు. కానీ ఉపయోగం అయితే లేదు బావా. అందుకే ఆ పని మీదే పట్నం వెళ్తున్నా. ఎవరైనా మంచి డాక్టర్ తెలిస్తే నాన్నని పట్టుకెళ్ళి ఓసారి చూపించుకొస్తా. ఇక నా కూతురు సంగతి అంటావా, చదువు అయిపోయింది, మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా. తాను నెమ్మదస్తురాలు బావా, నోట్లో నాలుక లేనట్టుంటది. ఎవరైనా మంచి అబ్బాయిని చూసి చేస్తే నాకు బాధ్యత తగ్గుతుందిగా. కానీ ఇప్పుడు నాన్నకి కూడా బాలేదు. ఓసారి నాన్నని డాక్టర్ దగ్గర చూపించి అప్పుడేదైనా నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నా. వస్తున్నాయి సంబంధాలు, కానీ నాకే పెద్దగా నచ్చట్లేదు. తెలిసినోళ్ళింటికి పంపిస్తే నయం కదా బావా. ఎవరో తెలియనోళ్ళింటికి పంపిస్తే ఆ అమ్మాయి జీవితం ఎట్టా ఉంటాదో అని ఆలోచించుకొని ఆగిపోతున్నాను.
అవునులే బావా, ఆడపిల్లని వేరే ఇంటికి పంపాలంటే మనం ఎంతగా ఆలోచించాలో నాకు కూడా అర్థమవుతుందిలే. నేను నా కొడుక్కి సంబంధాలు చూడాలంటే ఎంత ఆలోచిస్తున్నానో నాకు తెలుసు. అట్లాంటిది నువ్వు ఆడపిల్లని పంపించాలంటే ఇంకెంత ఆలోచించాలి. నీ కూతుర్ని కూడా చూశాను బావా, చాలా నెమ్మది, ఓర్పు కూడా ఉంది. ఓసారి పెళ్లిలో కలిసినప్పుడు తను నాకు చాలా సాయం చేసింది. ఆ పెళ్లిలో నాకు ఆరోగ్యం బాగాలేకపోయినా తానే మందులు తెచ్చిచ్చింది, మంచినీళ్ళు ఇచ్చింది. ఆ పూట మీ ఇంట్లోనే ఉండి విశ్రాంతి కూడా తీసుకున్నాను. నేనోటి అనుకుంటున్నా బావా, నువ్విక్కడ అక్కడ ఎందుకు సంబంధాలు ఎతకాలి? నా కొడుకున్నాడుగా, నా కొడుక్కిచ్చి పెళ్లి జరిపిస్తే కళ్ళలో పెట్టి చూసుకుంటా. నీ కూతురికి ఎటువంటి కష్టము రాదు.
అయ్యో బావా, మీరు మీ అబ్బాయి కోసం మా అమ్మాయిని అడుగుతున్నారా? మీ స్థాయికి మేం సరిపోం బావా. మీలాంటి ఇంటికి పంపించాలంటే మాకు కష్టం. మీరు కొంచెం డబ్బున్నింటోళ్ళు, అందుకే నేనంత కట్నం కూడా ఇచ్చుకోలేను.
డబ్బుదేముందిలే బావా, ఈ రోజు వస్తుంది రేపు పోతుంది. ఆ అమ్మాయి మంచిది, మా ఇంట్లో అందరినీ కూడా బాగా చూసుకుంటుందన్న నమ్మకం ఉందిలే. నువ్వు పెళ్లికి సరే అని చెప్పు చాలు.
రఘురామ్ అలా మాట్లాడడంతో సుబ్బారావు పెళ్లి కొప్పుకున్నాడు. కొద్ది రోజులు గడిచాక రాజేష్కి కీర్తికి పెళ్లి జరిపిస్తారు. ఇక కోటి ఆశలతో కీర్తి తన అత్తారింట్లో అడుగుపెడుతుంది. ఒక 2 రోజులు గడిచాక కౌసల్య ఇంటి గురించి అన్ని విషయాలు కీర్తికి వివరిస్తుంది.
కీర్తి, నా మాట శ్రద్ధగా వినమ్మా. రోజు పొద్దున్నే తొందరగా లేవాలి. ఇంట్లో అన్ని పనులు చేసుకొని దీపం పెట్టి తర్వాత వంటగదిలోకి వెళ్ళాలి. అర్థమైందా? నీ భర్త పొద్దున్నే పొలానికి వెళ్ళిపోతాడు. తన కోసం టిఫిన్ చేసి పెట్టాలి.
ఇలా రకరకాల పనులన్నీ కీర్తితో చేయిస్తుంది కౌసల్య. కీర్తి రోజురోజుకు అలసిపోతుంది. కీర్తి ఒక్కతే ఇంట్లో పనులన్నీ చూసుకోవడంతో రాజేష్కి బాధనిపిస్తుంది. ఒకరోజు తనని సంతోషపెట్టడానికి జిలేబీ పట్టుకుని ఇంటికొస్తాడు. అయితే అది కౌసల్య చూసేస్తుంది.
ఏంట్రా, పెళ్ళాం మీద మోజెక్కువైనట్టుంది, తన కోసం జిలేబీలు పట్టుకొస్తున్నావు. ఏ రోజైనా తల్లుందని ఒక్క ముక్క జిలేబీ అయినా తెచ్చావా? ఎంతైనా నీకు పెళ్ళాం మీద ఇష్టం పెరిగిపోతుంది రోయ్. అయినా కీర్తి, నువ్వు నా కొడుకుని మార్చేశావు. తను ముందులా లేడు, చాలా మారిపోయాడు. నువ్వే కట్నం తేకపోయినా పేదింటి పిల్లవైనా నేను నా కోడలిగా ఒప్పుకున్నాను. కాని నువ్వేమో ఇంట్లో హక్కు చూపిస్తూ నా కొడుకుని నా నుండి లాక్కుంటున్నావు. నీలాంటి అమాయకపు మొహమున్న తెలివైన పిల్లని నేను అస్సలు చూడలేదమ్మా. నీ తెలివితేటలెవ్వరికీ అర్థం కావట్లేదు. తడిగుడ్డతో గొంతు కోసే రకంలాగా ఉన్నావు. నువ్వీరోజే ఈ క్షణమే నా ఇల్లు వదిలి వెళ్ళిపో.
ఏంటమ్మా, తనేం చేసిందని అన్ని మాటలంటున్నావు? తన అన్ని పనులు చేసుకుంటుంది. ఏదో సంతోషిస్తుందని జిలేబీ తీసుకొచ్చాను. అంతేగాని ఇంకేం చేశాను? దానికే ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరమేముంది? నువ్వు గాని తనని పంపిస్తే నేను కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతా.
అని చెప్పి రాజేష్ తన భార్య కీర్తిని తీసుకుని బయటికెళ్ళిపోతాడు. అసలే చలికాలం, వణికిపోతున్నారు. తనెప్పుడూ చేసే పొలం దగ్గర ఒక చెట్టుకి తొర్ర ఉంది. వాళ్ళా చెట్టు తొర్రలో ఉందామనుకుంటారు. ఏదైనా పని చేస్తే గాని చేతికి డబ్బు రాదు. ఇంట్లో డబ్బులన్నీ కౌసల్య చేతిలోనే ఉన్నాయి. రాజేష్ చేతిలో కనీసం చిల్లి గవ్వ కూడా లేదు. అయితే రాజేష్ మరుసటి రోజు నుండి పనికెళ్లటం మొదలెడతాడు. తనకొక దగ్గర పని దొరుకుతుంది. పనిచేసి వచ్చిన డబ్బుతో ఇంటికి కావలసిన సరుకులు తెస్తాడు. ఇంతలో కీర్తి ఇటుకలతో చిన్న పొయ్యి తయారు చేసి అక్కడక్కడా దొరికిన కట్టెపుల్లలతో పొయ్యి వెలిగిస్తుంది. భర్త తెచ్చిన సామాన్లతో వంట చేస్తుంది. ఇదంతా రాజేష్ చూసి బాధపడతాడు. కాని తన భార్య సుఖంగా ఉందని సంతోషిస్తాడు కూడా. బాగా చలికాలమవడంతో ఆ చెట్టు తొర్రలో ఉంటూ పక్కన కర్రపుల్లలతో మంట వేసుకుని వేడి కాచుకుంటూ నిద్రపోతారు. ఆ చెట్టు తొర్రలో జీవిస్తుండగా సుబ్బారావు కీర్తిని చూడ్డానికొస్తాడు. కీర్తి ఇంట్లో లేదని, బయట ఒక చెట్టు తొర్రలో కాపురమున్నారని తెలిసి రఘురాం దగ్గరికి వెళ్ళి,
ఏంటి బావా, నా కూతుర్ని కళ్ళలో పెట్టి చూసుకుంటానన్నావు, అది ఇట్టగేనా చూసుకునేది? బయటకి పంపించి కనీసం ఇల్లు కూడా లేకుండా చేశారు. నా కూతుర్ని రోడ్డున పడేశారు. దాని బదులు ఒక పేదవానింటికి పంపించినా నా కూతురు సుఖంగా ఉండేదేమో.
సుబ్బారావు అలా అనేసరికి వెంటనే రఘురాం కొడుకుని కోడల్ని పిలుచుకొని ఇంటికి తీసుకొస్తాడు. కౌసల్య వాళ్ళని అడ్డగిస్తుంది.
ఏంటి కౌసల్య, నేను నీకు మర్యాద ఇచ్చి నువ్వు చెప్పిన మాటలన్నీ వింటుంటే రోజు రోజుకి మొండిదానిలా తయారవుతున్నావు. అయినా నీకోసం నేను ఎన్నిసార్లు ఎన్ని వస్తువులు తేలేదు. అట్టాగే తన భార్య కోసం నా కొడుకు కూడా తీసుకొచ్చాడు. దానికే నువ్వు ఇంతలా బాధపడి ఇంత నటించడం అవసరం లేదు. అయినా రేపు పొద్దున్న నీకు గాని నాకు గాని ఒంట్లో బాలేకపోతే దగ్గరుండి సేవలు చెయ్యాల్సింది ఈ కొడుకు కోడళ్ళే, అర్థమవుతుందా? అయినా నేను ముందే చెప్పాను, కోడల్ని బాగా చూసుకుంటేనే పెళ్లి జరిపిస్తానని. నువ్వేమో ఇట్లా తయారయ్యావు. ఇట్లాగే ఉంటానంటే నేను నిన్ను అస్సలు క్షమించను. ముందుగానే హెచ్చరించాను నేను, కానీ నువ్వేమో మారటం లేదు. నువ్వు ఈరోజు కోడల్ని బాగా చూసుకుంటేనే రేపు నీకు భవిష్యత్తు ఉంటుంది, అర్థమైందా?
ఇలా రఘురాం చాలా నచ్చజెప్పాడు. వినకపోతే ఇంట్లో నుండి కౌసల్యని వెళ్ళిపోమ్మని చెప్పాడు. అప్పుడు కౌసల్య బాగా ఆలోచిస్తుంది. తను చేసిన తప్పు తనకి తెలిసొస్తుంది. ఆ తరువాత కొడుకుని కోడల్ని చక్కగా చూసుకుంటుంది. అప్పుడప్పుడు వాళ్ళ చెట్టు తొర్ర ఇల్లు దగ్గరికి పిక్నిక్లా వెళ్ళి రాత్రి వరకు ఉండి తర్వాత ఇంటికి రావడం చేసేవాళ్ళు.